శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఎందుకంత ఏమరపాటుగా ఉన్నావు? నీకు మంచి రోజులు ఆరంభమయ్యాయి బిడ్డ, ఆనందంతో కన్నీరు పెట్టుకుంటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మన కోసం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన కోసం ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ఈరోజు బాబాగారు మీకోసం తీసుకుని వచ్చినటువంటి శుభవార్త నువ్వు తప్పకుండా ఆలకించి తీరాలి బిడ్డా. ఎందుకో తెలుసా తల్లి, ఈ శుభవార్త నువ్వు విన్న వెంటనే కూడా కన్నీరు పెట్టుకుంటావు. నీ ఆనందానికి అవధులు లేకుండా ఉంటాయి కాబట్టి నీ సాయి మాటలు పూర్తిగా ఆలకించు బిడ్డా. అయితే ఈ శుభవార్త వినే ముందు నువ్వు కొన్ని మాటలు నీకు నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఏమీ లేదని, ఏమీ జరగడం లేదని బాధపడుతూ ఉంటున్నావు కదా. అలా బాధపడుతూ ఉండేదానికంటే ఏదైనా నీ వంతుగా చేయడానికి ప్రయత్నం చేయాలి కదా బిడ్డా. ఇప్పుడు నువ్వున్నటువంటి పరిస్థితుల్లో నీ వెనుకటిదే అంటే నీ వెనుకటి రోజులు ఫలానా రోజులు అలా ఉన్నాను, అప్పుడు అలా చేస్తే బాగుండేది, ఇప్పుడు నా పరిస్థితి ఇలా అయిందని చెప్పి అప్పటి యొక్క నీ యొక్క దర్పాన్ని ఇప్పుడు నువ్వు ప్రదర్శిస్తే అది కుదిరే పని కాదు బిడ్డా. ఒక్కసారి నీ సాయి నీకెందుకు చెప్తున్నాడో ఆలోచించుకో. బాబా కాపాడు, ఆదుకో అంటూ ప్రార్థిస్తూ ఉన్నావు బిడ్డా. మరి నేను ఇచ్చింది ఏది కూడా నువ్వు సద్వినియోగం చేసుకోవడం లేదు. నువ్వు చేసుకున్నటువంటి స్వయంకృతానికి ఇంట్లో వారిని కూడా నువ్వు కష్టపెడుతూ ఉన్నావు బిడ్డా. నీ బిడ్డల బంగారు భవిష్యత్ అంతా కూడా నీ చేతుల్లో ఉందని నీకు కూడా బాగా తెలుసు కదా. అసలు ఆ విషయానికి నువ్వు ఎలా మర్చిపోతున్నావు? మర్చిపోయి ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు బిడ్డా? పోగొట్టుకున్న దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నువ్వు ఇలా బాధపడే కన్నా మరలా చిన్నగా ఏదైనా ప్రారంభించు. ఇకపైనైనా జాగ్రత్తగా ఉండు. చెడు అలవాట్లకు, చెడు స్నేహాలు మానుకుని నీ కుటుంబ క్షేమం కోసం కాస్త ఆలోచించు. ఏంటి బాబా ఇది, నాకు ఏదైనా కానీ సహాయం చేస్తావు అనుకుంటే నువ్వేంటి ఇలా నన్ను మరలా కష్టపడి పని చేసుకో అంటూ నాకు సలహా ఇస్తున్నావని అనుకోవద్దు. ఏదైనా కానీ కష్టపడి సంపాదిస్తే నీకు కూడా నీపైన నమ్మకం ఏర్పడుతుంది. ఊరికే వచ్చేది ఏది కూడా నిలబడదు బిడ్డా.
నేను నీకు ఏదైనా ఇవ్వగలననుకుంటే అది నీ తప్పు అవుతుంది. నేను ఇచ్చేది పట్టుదల, శక్తి, నమ్మకం, ధైర్యం. ఇవి మాత్రమే నేను నీకు ఇవ్వగలను. అంతేగాని మీరు ఏది కోరుకుంటే అది వెంటనే ఇవ్వలేను. ఇక ఇది నా వల్ల ఎల్లప్పుడూ కూడా ఇవ్వడానికైతే నేను సిద్ధంగా ఉంటాను బిడ్డా. కానీ మీకు కావలసింది అప్రయత్నంగా అన్నీ నేనే ఇవ్వాలి అనేటటువంటి భావన. అంటే మీరు అడగగానే ఏదైనా సరే ఈ బాబా మీ ముందుకు తీసుకువచ్చేస్తే అప్పుడు ఈ బాబా మీకు మంచివాడవుతాడు. అలాగే అప్పుడు నన్ను మనసారా బాబా నువ్వు నిజంగా ఉన్నావయ్యా అని నీ మనసులో అనుకుంటారు. ఒకవేళ నీ మనసుకు కాస్త బాధ కలిగించేటటువంటి పనులు జరిగినా, లేదంటే మీరు అనుకున్నటువంటి పనులు కాస్త వ్యతిరేకమైనటువంటి భావాలు మీకు అనిపించినా అప్పుడు ఈ బాబాని నిందిస్తూ ఉంటారు కదా. అలా మీరు అనుకోవడం చాలా తప్పు బిడ్డ. అది కేవలం మీ భ్రమగానే మిగిలిపోతుంది. అలా ఎప్పటికీ జరగనే జరగదు. నువ్వు ప్రయత్నం చెయ్యాలి, అప్పుడే నేను ఫలితం ఇవ్వాలి. నేను మీకు సహాయం చేస్తానని పూర్తిగా నమ్ము బిడ్డా. నీకు ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగేలాగా నేను చేస్తాను. బాబా, నేనొక లక్ష్యం పెట్టుకున్నాను అంటే దానిని సాధించేటటువంటి శక్తినిస్తాను. నువ్వు నిజాయితీతో కష్టించి చేసేటటువంటి ఏ పనికైనా సరే నా అండదండలు నీకు పుష్కలంగా ఉంటాయి బిడ్డా. ఇందులో ఎలాంటి అపనమ్మకాన్ని నువ్వు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ముందసలు నువ్వు ప్రయత్నం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన నీకు కలగాలి కదా. అలాంటి ఆలోచనలు ఏమీ కూడా కలగకుండా బాబా నాకు సహాయం చెయ్యు, సహాయం చెయ్యి బాబా అని తప్ప నేను చేసేటటువంటి ప్రయత్నానికి నువ్వు నాకు ఆసరాగా నిలబడు బాబా, లేదంటే నువ్వు నాకు ధైర్యాన్ని ఇవ్వు బాబా అని మాత్రం నువ్వు అడగడం లేదు బిడ్డా. అదే నీ పట్ల నాకు కాస్త బాధగా ఉంది. నేను చెప్పినట్లుగా ఒక్కసారి ప్రయత్నం చేసి చూడు బిడ్డా. అలాగే నీ యొక్క మెదడుకి పని చెప్పి చూడు. నీకు ఆలోచన శక్తి కూడా ఎక్కువనే సంగతి ఈ బాబాకు బాగా తెలుసు. కాకపోతే నువ్వు కొన్ని విపరీతమైనటువంటి ఆలోచనలతో నీ మనసును పాడు చేసుకుంటున్నావు బిడ్డా. అసలు నా వల్ల ఎందుకు అవుతుంది అనేటటువంటి వ్యతిరేకమైన భావన నీ ఆలోచన విధానంలోకి వచ్చి నిన్ను సతమతమయ్యేలా చేస్తుంది బిడ్డా. కాబట్టి ఆ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా పంపేసి నువ్వు చెయ్యాలనుకున్నటువంటి ప్రయత్నానికి నువ్వు తప్పకుండా మొదలుపెట్టు. ఖచ్చితంగా అయితే విజయాన్ని సాధించే తీరుతావు. అడుగడుగునా నేను నీకు అండగా తోడుగా ఉంటాను. నువ్వు నన్ను గుర్తించి నడుచుకో. అలాగే ఉన్నత శిఖరాలకు చేరేలాగా ఈ బాబా నిన్ను అనుగ్రహిస్తాడని గుర్తుంచుకో బిడ్డా. ఈ రోజు నుంచి నీకు మంచి సమయం ప్రారంభమైందని గుర్తుంచుకో. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ జీవితంలో ఏ విధంగా అయితే ఆలోచిస్తావో, అలాగే నువ్వు ఏ విధంగా అయితే నీ వంతుకు నువ్వు ప్రయత్నాన్ని మొదలు పెడతావో అప్పటి నుంచే నువ్వు ఒక మంచి విజయాన్ని పొందినవాడవవుతావు. కాబట్టి నిన్ను ఎవరైతే బాధ పెట్టాలని ప్రయత్నించినా, లేదంటే నీ పనికి అడ్డుగా నిలిచినా వారందరి సంగతి నేను చూసుకుంటాను బిడ్డా.
నువ్వు ఏదైతే సాధించాలని కలలు కన్నావో దానిని పూర్తిగా సాధించే వరకు నీ ప్రయత్నాన్ని మాత్రం మధ్యలో ఆపివేయొద్దు. ఇక నుంచైనా అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తూ కాలయాపన చేయవని అనుకుంటున్నాను. నువ్వు దేని ఎందైతే దృష్టిని సాధించాలి అనుకుంటున్నావో దాని మీద కాస్త శ్రద్ధ వహించు. ఇక నీలో ఉన్నటువంటి పెద్ద లోపం ఏమిటో తెలుసా బిడ్డా? నీకంటూ ఒక సొంత ఆలోచన విధానం లేకపోవడం. నువ్వు చేస్తున్నటువంటి పనులు బాగానే ఉన్నా, నువ్వు వృద్ధిలోకి రావాలనుకున్నా తప్పకుండా నువ్వు చేసేటటువంటిది నేను చెప్పేటటువంటి పని పాటించే తీరాలి. కాబట్టి ఎవరో ఏదో అనుకుంటున్నారని నీ పనిని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యలో ఆపేయవద్దు. ఎందుకంటే నువ్వు ఎంచుకున్నటువంటి పనిలోనూ మంచి విజయం సాధించేలాగా ఆ భగవంతుడు నీకు రాసిపెట్టి ఉంచాడు. కాబట్టి ఎవరికి తగినటువంటి వృత్తిలో వారికి భగవంతుడు ముందే రాసి ఉంచుతాడు. నీకు తగినటువంటి పనిని నువ్వు ముందే చేయించుకునే విధంగా మంచి ఆలోచన విధానాన్ని, నైపుణ్యతను ఈ బాబా నీకు అనుగ్రహించబోతున్నాడు బిడ్డ. కాబట్టి నీకు ఏ పనిలో అయితే నైపుణ్యం ఉందో ఆ పని నువ్వు ఎంచుకో. నువ్వు ఏ పనిలో అయితే నైపుణ్యం లేదని ఎప్పుడు కూడా నిరాశపడవద్దు. నువ్వు మరలా మరలా దాని నుంచి మొదటి నుంచి, అంటే ఏమీ తెలియని వాడిలాగే ఆ పనిని మొదటి నుంచే ప్రారంభించు. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. నీకంటూ మంచి మంచి కొన్ని పనులు కావచ్చు, దానిలో నీకు ఎంతో నైపుణ్యం కూడా ఉంది. ఆ పని మీద నువ్వు దృష్టిని పెడితే నువ్వు ఎదుటి వారి కంటే కూడా ఇంకా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళతావు. ఎందుకంటే నువ్వు ఏదైనా కానీ ఒక పని నేర్చుకునేటప్పుడు ఎంత శ్రద్ధగా నేర్చుకుంటావో నాకు బాగా తెలుసు. ఆ నేర్చుకున్నటువంటి పని నీ మనసులో నిలిచిపోతుంది. కాబట్టి నువ్వు అన్ని వైపులా పరుగులు పెట్టొద్దమ్మా. నీకు వచ్చింది, నీకు నచ్చింది, ఏదైతే నైపుణ్యం నీకుందో అంటే దాన్ని మీరు మనసులో ఉంచుకుని ఆ తర్వాత నువ్వు చూసినటువంటి అన్ని దారుల్లో కూడా పరుగులు పెడితే రెండింటికి చెడ్డవుతుంది బిడ్డ. ఏదైనా కానీ ఒక దారినే ఎంచుకో, ఇంకా మంచిగా ఉపయోగం అంటుంది. నీకు వచ్చినటువంటి పనిలో నైపుణ్యం ఉన్నటువంటి పనిలో ప్రవేశించు. నీ దగ్గర అందుకు సరిపడ ధనం లేకపోతే మొదట చిన్నగా మొదలుపెట్టు. చిన్న చిన్నగా ఒక్కొక్క మెట్టు ఎక్కు. ఆ తర్వాత ఉన్నత స్థాయికి చేరుకో. ఇలా కాలాన్ని వెల్లదీస్తూ ఆలోచనలతో గడిపేయొద్దు బిడ్డా. నిన్ను ఎవరూ కూడా గౌరవించరు. అలా చేస్తే ఎవరు కూడా నీ విలువ కూడా నీకివ్వరు. లాభమో నష్టమో ఏదో ఒక పని అయితే చేస్తూ ఉండు. నీ పనిలో విజయప్రాప్తిని ఈ బాబా నీకు తప్పకుండా అందిస్తాడని మర్చిపోవద్దు బిడ్డా. సంతోషంతో, ఆనందంతో నీ కుటుంబంతో గడిపేటటువంటి రోజులు కూడా నీకు ప్రసాదిస్తాడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.